Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క మహిళకు రోజువారీ పనుల్లో ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఒక బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా పసుపు వేసుకోవాలండి. అందులోనే మనము బ్రష్ చేసుకోవడానికి ఉపయోగించే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కూడా ఇలా కొంచెం వేసుకోవాలండి. అది ఏ కంపెనీ పేస్ట్ అయినా పర్వాలేదు. తర్వాత అందులోనే ఒక నిమ్మకాయను కట్ చేసి సగం చెక్క నిమ్మ చెక్క అందులో పిండుకోవాలండి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము దేవుని దగ్గర ఇలా రాగి కానీ ఇత్తడి సామాన్లు కానీ వాడుతూ ఉంటాం కదా, వీటిని మనము ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం తయారు చేసుకున్నాం కదా ఈ పసుపు మిశ్రమము, దీన్ని కనుక ఉపయోగించి క్లీన్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మంచి షైనింగ్ కూడా వస్తాయండి. ఇవన్నీ కూడా ఇలాగా ఈ మిశ్రమం అంతా కూడా ఇలా మన దగ్గర ఉన్నటువంటి ఈ రాగి ఇత్తడి సామాన్లకి ఇలా అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను అప్లై చేసి చూపిస్తున్నాను. కష్టపడి రుద్దకుండా ఈజీగా మనము మంచి షైనింగ్ పొందవచ్చండి. ఇలా మొత్తం అంతా కూడా ప్లేట్కి వెనక వైపున ముందు వైపున కూడా అప్లై చేసుకోవాలండి. ఇలా మనం అప్లై చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉంచేసి తర్వాత మనము ఎలాంటి స్క్రబ్బరు లేకుండా మనం ఈజీగా చేత్తోనే ఇలా అప్లై చేసేసి మనము ఇవి కనుక వాష్ చేసుకుంటే మనకి మంచి షైనింగ్ అనేవి వస్తాయండి. ఇలాగే నేను ఈ రెండింటికి కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఇలాంటి వస్తువులు ఏవైనా సరే ఉన్నట్లయితే ఇలా క్లీన్ చేశారనుకోండి మంచి షైనింగ్ వస్తాయండి. అంతేకాకుండా ఈ షైనింగ్ అనేది ఒక వారం పాటు తగ్గకుండా అలాగే ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను అప్లై చేసిన తర్వాత షైనింగ్ అనేది ఎంత బాగా వస్తుందో మీరే చూస్తున్నారు కదా. ఇలా మొత్తం అంతా కూడా అప్లై చేసిన తర్వాత వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇవి ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. ఇది అప్లై చేయకముందు ఎలా ఉన్నాయి, అప్లై చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి అనేది మీరే చూస్తున్నారు కదండి. ఇలా సింపుల్గా ఈజీగా ఎక్కువగా శ్రమ పడకుండా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి రోల్ అనేది మన అందరి దగ్గర ఉంటూనే ఉంటుంది కదండి. ముఖ్యంగా మనం అల్లం అది దంచుకోవడానికి కానీ లేదంటే చిన్న చిన్నగా మసాలాలు దంచుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము పొయ్యిగట్టు మీద పెట్టి దీన్ని దంచినప్పుడు మనకి పొయ్యిగట్టు అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు పొయ్యిగట్టు అనేది మనకి డ్యామేజ్ అవ్వకుండా ఎక్కువ సౌండ్ కూడా రాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మన దగ్గర ఇలాంటి స్పాంజ్ షీట్లు ఉంటూ ఉంటాయి కదండి. ముఖ్యంగా మనము శారీస్ కానీ లేదంటే ఏవైనా కొత్తగా షర్ట్లు కొన్నప్పుడు ఇలాంటి షీట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఒక దాన్ని తీసుకుని ఈ రోల్ ఎంతవరకు ఉంటుందో అంత సైజు వరకు ఇలాగా మనకి ఈ రోల్ ఎంత సైజు ఉంటుందో అంతవరకు కూడా మనము ఈ ఫోమ్ షీట్ మీద ఇలా మార్కర్ పెన్తో ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మనము రోల్ని ఇలా వెనక్కి తిప్పి మనకి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలాగా నాలుగు వైపులా కూడా మనం ఇలా అంటించుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి స్పాంజ్ షీట్ ఉంటుంది కదండి, ఆ స్పాంజ్ షీట్ని ఇలా రోల్కి అంటించుకోవాలండి. ఇక్కడ నేను డబల్ సైడెడ్ టేప్ తీసుకున్నాను. మీరు కదలకుండా ఉండటానికి మామూలు టేప్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఫోమ్ షీట్ని అంటించుకుని మనం కనుక ఈ రోట్లో ఏవైనా సరే దంచుకున్నామనుకోండి, మనకి సౌండ్ అనేది ఎక్కువ రాదు. అంతేకాకుండా మనకి పొయ్యిగట్టు కూడా డ్యామేజ్ అవ్వదండి. ఈ టిప్ కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకు అంటే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎక్కువగా ఇలా దంచినప్పుడు కింద పోర్షన్ల వాళ్ళకి ఎక్కువగా సౌండ్ అనేది వినిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా చేశారనుకోండి మీకు సౌండ్ అనేది అస్సలు రాదండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాగా స్పూన్లు గరిటెలు పెట్టుకునే హోల్డర్స్ అందరి దగ్గర ఉంటూ ఉంటాయి కదండి. వీటిలో మనం స్పూన్లు పెట్టినప్పుడు గరిటెలు పెట్టినప్పుడు అవన్నీ కూడా అలా బయటకు వచ్చి పడిపోతూ ఉంటాయి కదా. లేదంటే పెద్ద గరిటెలు అయితే ఇలా అన్నీ కూడా కిందకు జారిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా చేసి చూడండి. మన దగ్గర ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి. ఈ కూల్ డ్రింక్ బాటిల్స్లో మనకి ఈ హోల్డర్కి సరిపోయే ఒక బాటిల్ని ఒకదాన్ని తీసుకోవాలండి. దాని సైజు వరకు ఇలాంటి బాటిల్ ఒకదాన్ని తీసుకొని ఇలా మనము మార్కర్ పెన్ను తోటి మనకి ఎక్కడైతే ఇలా అవసరం పడుతుందో ఆ హైట్ వరకు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్ని ఆ మార్కింగ్ చేసుకున్నంత వరకు కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ స్పూన్ల హోల్డర్లోకి ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నాం కదా, దీంట్లో పెట్టుకున్నట్లయితే ఇప్పుడు మనకి స్పూన్లు అనేవి అస్సలు కింద పడిపోవండి, దాంట్లోనే ఉంటాయి. మనకి కింద పడిపోవటము జారిపోవడం అనేది అస్సలు ఉండదండి. టిప్ అనేది అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇక్కడ మనము ప్యాంట్స్ అనేవి పిల్లలకి స్కూల్ డ్రెస్సులు కానీ లేదంటే పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా ప్యాంట్స్ వేసుకున్నప్పుడు ఇలాంటి జిప్స్ అనేవి ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటాయి కదా. ముఖ్యంగా జిప్పుకుండేటటువంటి రన్నర్ అనేది పైకి కిందకి కదలక స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ రన్నర్ అనేది ఈజీగా కదలటానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. మన దగ్గర బాత్ సోప్స్ ఉంటాయి కదండి, సోపును ఒకదాన్ని తీసుకుని ఇలా ఈ జిప్ మీద మనము పైకి కిందకి కొంచెము ఆ సోప్ని అలా రుద్దామనుకోండి, మనకి ఆ సోప్ అనేది ఆ జిప్పులోకి వెళుతుందండి. తర్వాత మనకి జిప్ అనేది ఈజీగా పడుతుందండి. రన్నర్ అనేది మనకి చాలా ఈజీగా పైకి కిందకి మూవ్ అవుతుందన్నమాట. ఇలా ఎక్కువగా సోపు రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదండి, పై పైన కొద్దిగా అప్లై చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇలా తర్వాత మనము జిప్పుని పైకి కిందకి ఇలా పెట్టి చూసామనుకోండి, ఈజీగా మనకి రన్నర్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. ఈ టిప్ కూడా అందరికీ హెల్ప్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము టీ షర్ట్స్ అనేవి పెట్టుకొని మనము అల్మర్లో పెడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మడత అనేది సరిగా కుదరకపోయినప్పుడు ఈ టీ షర్ట్స్ అనేవి మనము మడత పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు ఒకటి తీసినప్పుడు మిగతావన్నీ కూడా ఒక్కొక్కసారి మడతలు అనేవి ఊడిపోయి అల్మర్లో నుంచి ఒక్కొక్కసారి కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే టీ షర్ట్ అనేది మనకి కదలకుండా మనం టీ షర్ట్ మడత ఊడిపోకుండా ఉండడానికి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనకి టీ షర్ట్ తీసుకుని దాన్ని వెనక వైపుకు తిప్పుకొని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నిలువుగా మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత ఇలా టీ షర్ట్కి కింద ఫోల్డింగ్ ఉంది కదండి, ఈ ఫోల్డింగ్కి ఇలాగా టీ షర్ట్కి సెంటర్లోకి తీసుకురావాలి. తర్వాత ఈ నెక్ పార్ట్ని కూడా ఇలా సెంటర్లోకి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ నెక్ పార్ట్ని కింద ఫోల్డింగ్ ఉంది కదా, దీంట్లోకి మనం ఇలాగ ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఇలా ఇన్సర్ట్ చేసుకున్నట్లయితే మనకి టీ షర్ట్ అనేది మడత అనేది చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా మడత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా ఎన్ని టీ షర్ట్లు అయినా సరే మనం ఈజీగా మడత పెట్టుకోవచ్చండి. తర్వాత మనం ఇప్పుడు దీన్ని అలమరలో ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నా కానీ మనకి కిందకి పడిపోయినా కానీ మడతలు అనేవి అస్సలు ఊడిపోవన్నమాట. ఇలా ఎన్ని టీ షర్ట్లు అయినా సరే మనం అలమరలో పెట్టుకున్నా కానీ మనకి స్పేస్ అనేది అస్సలు ఎక్కువగా ఆక్యుపై చేయకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికి హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇక్కడ మనము చాక్ అనేది ఇలాగ రోజు కూడా వాడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా మనము కిచెన్లో వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఉల్లిపాయలు కానీ ఇలాంటివన్నీ కూడా కట్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కొక్కసారి మనకి చాక్ అనేది పొదును తగ్గిపోయి మనం ఏం కట్ చేయాలనుకున్నా కూడా మనకి కట్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే చాకుకి పొదును పెట్టుకోవచ్చు అన్నమాట. ముందుగా మన దగ్గర సాల్ట్ ఉంటుంది కదండి, మెత్తని సాల్టు, అది కొద్దిగా ఇలాగా ఈ చాకు మీద చల్లుకోవాలి. తర్వాత ఇలా మనం ఒక బంగాళదుంపను తీసుకుని ఒక చిన్న ముక్కను కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ బంగాళదుంప ముక్కతోటి ఈ చాకుకి అప్లై చేసినటువంటి ఉప్పు ఉంది కదా, ఈ రెండు కూడా మనము ఇలా రుద్దుతూ ఉండాలండి. ఈ ఉప్పు ఇంకా ఈ బంగాళదుంప రసం వల్ల మనకి చాకు అనేది చాలా పొదునుగా మారుతుందండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు రుద్దిన తర్వాత మనకి చాకు అనేది చాలా పొదును తేలుతుంది. తర్వాత ఇప్పుడు వాటర్తో వాష్ చేసిన తర్వాత ఇక్కడ నేను టమాటాను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమాటా ఎంత ఈజీగా కట్ చేసుకున్నామో అలాగే మిగతా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కట్ చేసుకోవచ్చండి. టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము చపాతీలు కానీ పుల్కాలు కానీ పూరీలు కానీ చపాతీ కర్రతో చేసి తర్వాత కర్రను కడిగేసి పక్కన పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కొక్కసారి దీనికి పిండి అనేది ఉండిపోయి దీనికి ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ ఉంటుందండి. అలాంటప్పుడు మనము చపాతీ కర్రను కనుక ఇలా డీప్ క్లీన్ చేసుకున్నట్లయితే మనకి చపాతీ కర్రలో బ్యాక్టీరియా ఫంగస్ లాంటివి ఏమీ ఉండవండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ మీద ఇలాగా చపాతీ కర్రని ఇలాగా కొంచెం వేడి చేసినట్లుగా చేయాలండి. ఇలా చేయటం వల్ల మనకి చపాతీ కర్రలో ఏమైనా పిండి కనుక ఉన్నట్లయితే పూర్తిగా పోతుంది. అంతేకాకుండా బ్యాక్టీరియా ఫంగస్ లాంటిది కూడా పూర్తిగా పోతుందన్నమాట. టిప్ అనేది చాలా బాగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ధనియాల పొడి అనేది ముఖ్యంగా కూరల్లో ఎక్కువగా వాడుకుంటూ ఉంటాము. అంతేకాకుండా నాన్ వెజ్ కర్రీస్లో కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ మొత్తంలో వీటిని తయారు చేసి పెట్టుకున్నప్పుడు మనకు ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే రెండు దాల్చిన చెక్క ముక్కల్ని ఇలా ఈ పొడిలో వేసి పెట్టుకున్నట్లయితే మనకి ధనియాల పొడి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము కిచెన్లో ఎక్కువగా కత్తెర వాడుతూ ఉంటాం కదండి. ముఖ్యంగా పాల ప్యాకెట్స్ లాంటివి చిన్న చిన్న ప్యాకెట్స్, మసాలా ప్యాకెట్స్ కానీ కాఫీ పొడి ప్యాకెట్స్ కానీ కట్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ కత్తెర అనేది ఒక్కొక్కసారి పొదును తగ్గిపోయి మనం ఏం కట్ చేయాలన్నా కూడా మనకి కట్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా ఉండటానికి వెంటనే పొదును రావడానికి ఇలా ట్రై చేసి చూడండి. కత్తెర మీద కొంచెం సాల్ట్ వేయాలండి. ఈ సాల్ట్ అంతా కూడా మనము ఇలాగా ఈ కత్తెరకు అప్లై చేసిన తర్వాత మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ కూడా ఇలా కొద్దిగా దీనికి అప్లై చేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ గ్రీన్ స్క్రబ్బర్ తోటి మనం ఈ కత్తెరంతా కూడా ఇలా మొత్తానికి రుద్దుతున్నట్లుగా చేసినట్లయితే మనకి కొంచెం సేపటికి కత్తెర అనేది చాలా పొదునుగా వస్తుందండి.
తర్వాత దాని మీద ఉండేటటువంటి తుప్పు ఏదైనా ఉంటే పూర్తిగా పోతుందన్నమాట. తర్వాత ఇప్పుడు వాటర్తో వాష్ చేసిన తర్వాత కత్తిర అనేది కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కత్తెర పదునుగా మారి మనం ఏం కట్ చేసుకోవాలన్నా మనకి ఈజీగా కట్ అవుతుందన్నమాట. టిప్ అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో రెండు స్పూన్లు కొబ్బరి నూనె వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి తెల్ల బట్టలు తెల్లగా రావడానికి వాడే ఉజాలా ఉంటుంది కదండి, అది కూడా మనము నీలిమందు అంటారు కదా, దాన్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అందులోనే మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత ఒక కొంచెం దూది ఉండని తీసుకొని దాన్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం పూర్తిగా అదంతా కలిసేలాగా కలుపుకోవాలండి.
షూకి పాలిష్ వేస్తూ ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే
తర్వాత వేస్తూ ఉంటాం కదా, ఈ పాలిష్ అనేది మనకి ఇంట్లో అందుబాటులో లేనప్పుడు మనం ఇది షూ పాలిష్ లాగా వాడుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను షూకి పాలిష్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా షూ పాలిష్ లాగా వేసుకున్నట్లయితే మనకి తర్వాత షూస్ అనేవి మనకి చాలా బాగా షైనింగ్ వస్తాయండి.
ఈ ఆరిన తర్వాత.
స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఒక్కొక్కసారి పాలిష్ వేయడం అనేది మన దగ్గర పాలిష్ అందుబాటులో లేకపోతే ఇలా ట్రై చేయొచ్చండి. దీనివల్ల షూ అనేవి మరింత షైనింగ్గా కూడా ఉంటాయండి. చూడండి, ఇక్కడ నేను షూ అనే అంత పాలిష్ చేసిన తర్వాత కొంచెం మారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. షూ అనేది ఎంత షైనింగ్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా ప్రతి ఒక్క ఆడవారికి కూడా రోజు చేసుకునే పనుల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా మనం ఫోన్ ఛార్జర్లను ఎక్కువగా వాడుతూ ఉంటాం, కానీ వాటిని మనము క్లీన్ చేసుకోకుండా అలాగే వాడుకుంటూ ఉంటాము. వాటి మీద ఎక్కువగా డస్ట్ కానీ జిడ్డు కానీ దుమ్ము కానీ పేరుకుపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం అవి క్లీన్ చేయకుండా అలాగే వాడేసామనుకోండి, మనకి త్వరగా అవి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఇలాగా ఫోన్ ఛార్జర్లు కానీ వాటికి ఉండేటటువంటి వైర్లు కానీ పిన్నులు కానీ ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక టూత్ పిక్ తీసుకొని దానికి ఇలా కొద్దిగా పేస్ట్ని అప్లై చేసుకోవాలండి. అది ఏ కంపెనీ పేస్ట్ అయినా పర్లేదు. ఇప్పుడు ఛార్జర్కి ఉండేటటువంటి పిన్ అనేది మనం ఈ టూత్ పిక్తో క్లీన్ చేసుకోవచ్చండి. అలా క్లీన్ చేసుకుంటే మనకి డస్ట్ అంతా కూడా పోతుందన్నమాట. తర్వాత పేపర్ నాప్కిన్ తీసుకుని దాని మీద కూడా ఇలా కొద్దిగా టూత్ పేస్ట్ వేసుకుని తర్వాత ఫోన్ ఛార్జర్కి ఉండేటటువంటి వైర్ అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే మొత్తం డస్ట్ కానీ దుమ్ము కానీ జిడ్డు కానీ మొత్తం క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనము ఇలా వైర్కు ఉండేటటువంటి పిన్ను కూడా ఇలా ఈ పేపర్ నాప్కిన్తోనే క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు వైర్కు ఉండేటటువంటి అడాప్టర్ని కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా మనకి డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, అది ఇలా కొంచెం చిన్న ముక్కను కట్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర కొంచెం సన్నగా ఉండేటటువంటి ఒక తాళం తీసుకోవాలి. ఇలా కీని తీసుకున్న తర్వాత దానికి ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి ఈ డబుల్ సైడెడ్ టేపు ముక్కని ఇలా దీన్ని అంటించుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము ఇలా మనకి అడాప్టర్కి ఉండేటటువంటి ఈ వైర్ని పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, దాంట్లోకి ఇలా మనం తయారు చేసుకున్నటువంటి కీ అనేది పెట్టి ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. లోపల ఏదైనా డస్ట్ కానీ మురికి కానీ జిడ్డు కానీ ఉంటే పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనము ఒక పేపర్ నాప్కిన్ తోటి టూత్ పేస్ట్ అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. దీంతోపాటు డస్ట్ దుమ్ము అంతా పూర్తిగా వచ్చేస్తుంది. మొత్తం అడాప్టర్ అంతా కూడా ఇలాగే పేపర్ నాప్కిన్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మొత్తం అంతా కూడా అడాప్టరు, వైరు అంతా పిన్స్ అన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనము ఇలా క్లీన్ చేసుకుంటే మనకి చార్జర్ చాలా ఎక్కువ రోజులు వస్తుందండి, అస్సలు పాడవదండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అనేవి కూడా మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బట్టలు ఉతికే సబ్బు ఉంటే చాలండి, మనము నెల రోజుల వరకు కూడా మనము బయట మార్కెట్లో లిక్విడ్స్ కొనకుండా బట్టలు అనేవి ఒక్క సబ్బుతోనే మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. ఇలాగా ఒక లీటర్ కానీ రెండు లీటర్లు కానీ ఇలా బకెట్లో నీళ్లు తీసుకోవాలండి. తర్వాత ఒక బట్టల సబ్బును ఇలా రాత్రి అంతా కూడా నానబెట్టాలండి. ఇలా నానబెడితే తెల్లవారేసరికి ఇలా పూర్తిగా ఇలా నానిపోయి ఉంటుందన్నమాట. తర్వాత ఇప్పుడు మనము ఇలా నానిపోయినటువంటి సోప్ వాటర్ ఉంది కదండి, దీన్ని ఇలా మొత్తం అంతా కరగటం వల్ల మనకి ఇదంతా కూడా ఇలా చిక్కని వాటర్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు మనము రెండు బాటిల్లో కానీ మూడు బాటిల్లో కానీ ఇలా ఈ వాటర్ అంతా కూడా ఇలా బాటిల్లో పోసి పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము ఈ వాటర్ని రోజు కూడా మనం బట్టలు ఉతికేటప్పుడు వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే మనము బట్టలు నానబెట్టినప్పుడు కూడా ఇలా మనం కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుందండి. ఎక్కువ నురుగు అనేది వస్తుంది. మనం బయట ఎక్కువగా మార్కెట్లో బట్టలు ఉతకడానికి లిక్విడ్స్ని కానీ లేదంటే సర్ఫ్ని కానీ కొని వాడుకుంటూ ఉంటాం కదా. ఇలా ఒక్క సోపుని కరగబెట్టి మనం కనుక వాడుకున్నామనుకోండి, ఈ లిక్విడ్ అనేది మనకి ఒక నెల పాటు వస్తుందండి. ఎక్కువగా మనము డబ్బులు ఖర్చు పెట్టకుండా ఈజీగా ఇలా సింపుల్గా ఒక్క సోపు కరగబెట్టి మనము ఇలా లిక్విడ్ని తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ లిక్విడ్ అనేది మనం బట్టలకు యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా తయారు చేసుకున్నటువంటి బాటిల్ అనేవి మనము రెండు మూడు నెలల పాటు ఉపయోగించుకోవచ్చండి. కొద్దిగా మనము ఒక మూత లిక్విడ్ పోస్తే సరిపోతుందండి, మనకి బట్టలు అనేవి బాగా వాష్ అయిపోతాయి అన్నమాట. ఇలా నేను బకెట్లో వాటర్ తీసుకుని దాంట్లో ఇలా కొద్దిగా మనం తయారు చేసుకున్నాం కదండి లిక్విడ్ అనేది ఇలా కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత ఈ బకెట్ వాటర్లో ఆ లిక్విడ్ అంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకుంటే మనకి బాగా నురుగు వస్తుందన్నమాట. అప్పుడు మనము బట్టలు అనేవి నానబెట్టుకోవచ్చండి. మురికి చాలా ఈజీగా పోతుంది, లిక్విడ్ అనేది చాలా తక్కువగా పడుతుందండి. తర్వాత మనకి బట్టలు ఉతకడానికి కూడా ఖర్చు అనేది ఎక్కువగా అవ్వదండి, డబ్బులు కూడా మనము ఆదా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒకే సబ్బుతో మనము ఒక నెల రోజుల పాటు ఈజీగా బట్టలు అనేవి వాష్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి, డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.